ముందుగా ఓ రిక్వెస్ట్, పుష్ప టూ సినిమాను చూసిన వాళ్ళే ఈ వీడియోను చూడండి. సినిమాను చూసిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. అలానే ఈ వీడియోలో పుష్ప టూ సినిమాకు సంబంధించిన ట్విస్టులను ఏమీ రివీల్ చేయడం లేదు. అఫ్కోర్స్ ఈ సినిమాలో పెద్దగా ట్విస్టులు కూడా ఏమీ లేవనుకోండి. ఎలాంటి ట్విస్టులు లేకుండా సాఫీగా సాగిపోయే ఓ మాస్ మసాలా సినిమా ఈ పుష్ప టూ సినిమా. అదిరిపోయే ట్విస్టులు ఏమీ లేవు, సస్పెన్స్ ఎలిమెంట్స్ కూడా ఏమీ లేవు. కానీ allu arjun యాక్టింగ్తో ఎరగదీశాడు. అందుకే ఈ సినిమాకు అంతగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాకు వందల కోట్ల కలెక్షన్లు వచ్చి పడుతున్నాయి. సరే, అదంతా పక్కన పెడితే పుష్ప టూ సినిమాను చూసిన వాళ్ళు climax విషయంలో ఏవేవో అపోహలు పడుతున్నారు. ఈ సినిమా climax చూసిన వాళ్ళు climax ఎపిసోడ్ను ఎందుకలా తీశారో అన్నది అర్థం చేసుకోకుండా మూడో పార్ట్లో పుష్ప ఫ్యామిలీ అంతా చనిపోతారని భ్రమపడుతున్నారు. కానీ నిజానికి ఈ సినిమా climax ను ఇలాగే తీయడానికి ఒకటికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. అవేంటి, అసలు climax ను అలాగే ఎందుకు తీశారు, అదే సమయంలో పుష్ప టూ సినిమాలో ఇంట్రడక్షన్ సీన్ గురించి ఎందుకు ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా ఇంట్రడక్షన్ సీన్ గురించి చెప్పుకుందాం. పుష్ప టూ సినిమాను చూసిన తర్వాత చాలామంది నుంచి కామన్గా ఓ కంప్లైంట్ వస్తుంది. అసలు ఇంట్రడక్షన్ ఫైట్ అవసరమా, ఆ సీన్ అవసరం లేదు కదా, ఆ సీన్ను కట్ చేస్తే దాదాపుగా పది నిమిషాల పాటు సినిమా నిడివి తగ్గి ఉండేది కదా అంటూ కామెంట్లు చేస్తున్నారు. అఫ్కోర్స్ సినీ ప్రేక్షకులకు అలాంటి అభిప్రాయం రావడానికి కూడా కారణాలు లేకపోలేదు. హీరో ఎంట్రీ సీన్, ఆ వెంటనే ఫైట్ ఎపిసోడ్ అయిపోగానే వెంటనే హీరో నిద్రలోంచి ఉలిక్కిపడి లేచిన సీన్ను దర్శకుడు సుకుమార్ తీశారు. దీంతో నిజంగానే అదంతా కళ, హీరో ఎంట్రీ సీన్ అంతా హీరోయే కలగన్నాడా అని ప్రతి ఒక్కరూ కూడా ఫీల్ అవుతారు. అయితే మెజార్టీ మంది భ్రమపడుతున్నట్టుగా అది కలేమీ కాదు. నీళ్ళలో పడిపోవటం వరకు మాత్రమే ఇంట్రడక్షన్ సీన్, ఆ తర్వాత పుష్ప చిన్నప్పటి సీన్ మాత్రం హీరో కలగనే సీన్. రెండింటిని వెంట వెంటనే చూపించడంతో హీరో ఎంట్రీ సీన్ కూడా కలే అని భ్రమపడుతున్నారన్నమాట. అయితే ఈ ఎంట్రీ సీన్కు మూడో పార్ట్లో క్లారిటీ ఇస్తారు. హీరోయే ఎంట్రీ సీన్లో అంటాడు కదా, నా సరుకు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్తుందో అని అనుకుంటున్నా, అది ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలని ఇలా వచ్చానంటూ చెప్తాడు కదా. సరుకు చేరింది కానీ దుడ్డు మాత్రం ఇంకా రాలేదని చెప్తాడు కదా. సో మూడో పార్ట్లో ఈ సీన్కు లింక్ పెడుతూ అంతర్జాతీయ స్మగ్లర్లను పుష్ప ఢీకొట్టేలా సీన్లు ఉండొచ్చనమాట. ఇది హీరో ఇంట్రడక్షన్ సీన్ వెనుకున్న అర్థం. ఇకపోతే climax సీన్ను చూసి ఏవేవో ఊహించుకుంటున్నారు. climax సీన్లో పుష్ప ఫ్యామిలీ అంతా కలిసి ఓ పెళ్లికి వెళ్తారు. పెళ్లి వేడుకలో బాంబును పెట్టినట్టు చూపిస్తారు. ఆ పెళ్లికి దూరంగా కొండలపై నిల్చున్న ఓ వ్యక్తి ఆ బాంబును పేల్చినట్టు చూపిస్తారు. అయితే ఆ వ్యక్తి ఎవరు అన్న దానిపై బోలెడంత డిస్కషన్ నడుస్తుంది. ఆ వ్యక్తి పూర్తి ఫేస్ను చూపించకపోవడంతోనే ఇంత రాద్ధాంతం. ఆ బాంబును పేల్చింది Vijay Deverakonda. మూడో పార్ట్లో Vijay Deverakonda ఉన్నాడు, విలన్గా నటిస్తున్నాడు అంటూ వార్తలు షికార్లు చేస్తున్నాయి. నిజానికి అది పూర్తి అబద్ధం. మూడో పార్ట్లో Vijay Deverakonda ఉన్నాడా లేదా అన్నది పక్కన పెడితే రెండో పార్ట్లో మాత్రం climax లో ఉన్నది Vijay Deverakonda కానే కాదు. ఒకవేళ ఉంటే కనుక ఈ సినిమా టీమే అప్పటికే అధికారికంగా ప్రకటించి ఉండేది. తద్వారా మూడో పార్టుపై హైప్ను క్రియేట్ చేసి ఉండేది. సినిమాలో కూడా Vijay Deverakonda ఫేస్ను క్లారిటీగా చూపించి ఉండేవారు. రెండో పార్ట్లో Vijay Deverakonda లేనే లేడు. climax లో కనిపించింది Vijay Deverakonda కానే కాదు. climax సీన్లో కనిపించింది భన్వర్ సింగ్ షెకావత్ పాత్రే, ఫహద్ ఫాజిల్ గారే అన్నది పచ్చి నిజం. ఆ సీన్ను జాగ్రత్తగా గమనిస్తే రిమోట్ నొక్కినప్పుడు చేయి కాలిపోయి కనిపిస్తుంది. అంతకుముందు సీన్లోనే భన్వర్ సింగ్ షెకావత్ పాత్ర ఓ ఫైర్ యాక్సిడెంట్కు గురవుతుంది. సో ఆ పాత్ర ఫహద్ ఫాజిల్దే అని చెప్పడానికి ఇంతకు మించిన సాక్ష్యం అక్కర్లేదనుకుంటా. ఇక అదే సమయంలో భన్వర్ సింగ్ షెకావత్ రిమోట్ను నొక్కి బాంబును పేల్చినట్టు climax లో ఆ సీన్ను చూపిస్తారు. భారీ అగ్ని ప్రమాదం జరిగినట్టు కూడా ఆ సీన్లో చూపిస్తారు. అయితే ఆ అగ్ని ప్రమాదంలో పుష్ప ఫ్యామిలీ అంతా చనిపోయిందని కానీ, పుష్ప మాత్రమే బయటపడి మిగిలిన వాళ్ళు చనిపోయారని కానీ ఎలాంటి సీన్లు చూపించలేదు. ఆ సీన్ను అందరితో అలా ముగించడం వెనుక దర్శకుడికి పెద్ద ప్లానే ఉంది. ఎస్, మూడో పాటు ఎప్పట్లో తీయరు, ఇంకా రెండు మూడేళ్ళు కాదు, కనీసం ఐదారేళ్ల పాటు టైం పడుతుంది. ఈ pushpa 2 సినిమా తర్వాత allu arjun గారు త్రివిక్రమ్ గారితో సినిమాను తీస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జునే అన్స్టాపబుల్ ఎపిసోడ్లో అధికారికంగా ఈ విషయాన్ని చెప్పేశాడు. త్రివిక్రమ్ నార్మల్గా తీసే ఫ్యామిలీ ఓరియంటెడ్ లాంటి సినిమా కాదు అది, కాస్త పౌరాణిక టచ్ ఉన్న సినిమా అంటున్నారు. ఇండియన్ సినిమాలో ఇంతవరకు ఎవరూ కూడా టచ్ చేయని జోనర్ అంటున్నారు. ఒకటి కాదు రెండు కాదు, కనీసం వెయ్యి కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది అంటున్నారు. ఆ సినిమా కూడా రెండు పార్ట్లుగా వచ్చే ప్రమాదమూ లేకపోలేదు. సో ఈ రేంజ్ బడ్జెట్ పెట్టుకుని త్రివిక్రమ్తో సినిమాను తీస్తున్నారంటేనే అది కూడా కనీసం రెండు మూడేళ్ల పాటు టైం పడుతుందనే కదా అర్థం. సో త్రివిక్రమ్తో బన్నీ సినిమా పూర్తవ్వాలి. ఆ తర్వాత మరో ప్రాజెక్టును కూడా ఇప్పటికే బన్నీ ఓకే చెప్పాడు. ఇక సుకుమార్ కూడా pushpa 2 సినిమా తర్వాత రామ్ చరణ్తో పనిచేయబోతున్నాడు. సుకుమార్ కమిట్మెంట్స్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ పూర్తయ్యేసరికి కనీసం ఐదారేళ్లు టైం పడుతుంది. ఐదారేళ్లు అంటే సినీ ఇండస్ట్రీలో మాటలు కాదు. హీరోయిన్ల విషయం ఏదైతే ప్రతి ఏడాది కూడా ఓ టఫ్ సిచ్యుయేషనే. ఏ హీరోయిన్కు ఏ ఏడాది క్రేజ్ ఉంటుందో కూడా ఎవరూ చెప్పలేని సిచ్యుయేషన్. ఏ హీరోయిన్ ఎప్పుడు సినిమాలకు గుడ్ బై చెప్తుందో కూడా తెలియని పరిస్థితి. ఇప్పటికే హీరోయిన్ రష్మికకు Vijay Deverakondaతో పెళ్లి గురించిన వార్తలు షికార్లు చేసినాయి. అది నిజం కూడా. మరో ఆరు నెలల్లోనో ఏడాదిలోనో ఇద్దరికి పెళ్లి జరగవచ్చు. పెళ్లి తర్వాత రష్మిక నడుస్తుందా లేదా అనేది మాత్రం చెప్పలేము. ఒకవేళ రష్మిక కనుక సినిమాలకు గుడ్ బై చెప్తే pushpa త్రీ సినిమా పరిస్థితి ఏంటి? ఆరేళ్ల తర్వాత పుష్ప సినిమాకు మూడో పార్టును తీయడానికి సిద్ధమైతే అప్పటికే రష్మిక సినిమాలకు గుడ్ బై చెప్తే సినిమాలో ఆ పాత్రను ఏం చేయాలి అన్నది సుకుమార్కు పెద్ద టాస్కే. అందుకే తెలివిగా climax ఎపిసోడ్ను అలా చూపించారు. ఆరేళ్ల తర్వాత సినిమాను స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ కొత్తగా స్క్రిప్ట్ను రాసుకుంటారు కాబట్టి అప్పటి పరిస్థితులకు అనుగుణంగా శ్రీవల్లి పాత్ర ఉంటుందా లేదా అన్నది తేల్చేయచ్చు. రష్మిక అప్పటికీ సినిమాల్లో నటిస్తూ అదే క్రేజు అప్పటికీ ఉంటే ఆ బాంబు పేలింది పుష్ప పాల్గొన్న పెళ్లిలో కాదు అంటూ ఈ సీన్ను ఈజీగా తేల్చి పారేయచ్చు. ఒకవేళ క్రేజ్ లేకుంటే ఆ బాంబును పెళ్లిలోనే పేల్చినట్టు చూపించి శ్రీవల్లి పాత్రను లేపేయచ్చు. ఇది సుకుమార్ ప్లాన్. వాస్తవంగా భన్వర్ సింగ్ షెకావత్ పాత్రను సరిగా అర్థం చేసుకుంటే ఆ బాంబును పెళ్లిలో పేల్చి ఉండరు అని ఈజీగా గ్రహించవచ్చు. భన్వర్ సింగ్ షెకావత్కు కావాల్సింది పుష్ప అవమానాల పాలు అవటం, పుష్ప తనకు సారీ చెప్పడం, తన స్థాయి కంటే తగ్గి ఉండటం, తనకు అణగమణిగి ఉండటం. పుష్పకు భన్వర్ సింగ్ షెకావత్కు మధ్య చంపేంత పగ లేదు, ఒకరినొకరు చంపుకోవాలంత పగ కూడా లేదు. జస్ట్ ఈగోను చల్లార్చుకోవటం కోసమే భన్వర్ సింగ్ షెకావత్ తిక్క పనులను చేస్తూ ఉన్నాడనమాట.
అఫ్కోర్స్ సీరియస్గానే తన పనిని బన్వర్ సింగ్ షెకావత్ చేస్తాడు, కానీ అవి కాస్త మిస్ఫైర్ అయినట్టు దర్శకులు సినిమాలో చూపించారు. ఈ సినిమాలోని ఓ సీన్లో బన్వర్ సింగ్ షెకావత్ అంటుంటాడు, వాడు నన్ను చంపాడా? లేదు కదా, చంపకుండానే చంపినంత పనిచేశాడు కదా, నేను కూడా వాడిపై అలాగే పగ తీర్చుకుంటా అని పక్కనున్న పోలీసులతో బన్వర్ సింగ్ షెకావత్ అంటాడు. అంటే ఆ క్యారెక్టర్కు కావాల్సింది పుష్ప చావటం కాదు, పుష్ప కింద పడిపోతే చూడటం. అందుకే climax సీన్లో బాంబును పేల్చినట్టు చూపించారు, కానీ అది పెళ్లిలోనే అన్నది మాత్రం చూపించలేదు. చూడాలి మరి, వరుస అవమానాల వల్ల బన్వర్ సింగ్ షెకావత్లో మునుపటి లక్షణాలు పోయి, ఈగో లక్షణాలు పోయి మొత్తం ఫ్యామిలీనే లేపేయాలన్నంత పగతో రగిలిపోతున్నాడా అన్నట్టుగా pushpa part three సినిమాలో చూపిస్తారేమో. ఇక climax లో విలన్లు అందరూ కూడా ఒక చోట చేరడాన్ని ఈ సినిమాలో చూపించారు. మంగళ సీను, దాక్షాయని, సెంట్రల్ మినిస్టర్ ప్రతాప్ రెడ్డి, జాలిరెడ్డి, చెన్నై మురుగన్ సహా విలన్లు అంతా కూడా ఒక్కచోట చేరినట్టు చూపించారు. వాస్తవానికి మంగళం సీను, దాక్షాయిని, జాలిరెడ్డి పాత్రలకు పుష్ప అంటే పగ. సెకండ్ పార్ట్లో వాళ్ళేమైనా బిగ్ ప్లాన్ వేసి పుష్పను చంపడానికి ప్లాన్ చేస్తారేమో అని అంతా అనుకున్నారు. కానీ మంగళసీను పాత్రలో సునీల్, దాక్షాయణి పాత్రలో అనసూయ, ఫహద్ ఫాజిల్ చుట్టూ తిరుగుతూ చేతులు పిసుకోవడం తప్పితే వాళ్ళు చేసిందేమీ లేదు. ఫస్ట్ పార్ట్లో సునీల్ను క్రూరమైన విలన్లా చూపించారు. సెకండ్ పార్ట్లో అసలు సునీల్ ఉన్నాడా లేదా అన్నట్టుగా అతని పాత్రను యమ ఈజీగా తేల్చేశారు. అంతేకాదు, భర్త గొంతునే కోసేసిన దాక్షాయిని పుష్పపై పగ తీర్చుకునేందుకు మాత్రం ఆమె చేసింది ఏమిటి అని చూస్తే సినిమాలో ఆమె పాత్ర ఏమీ కనిపించదు. ఇక జాలిరెడ్డి సంగతి సరే సరే, climax లో ఒకే ఒక్క సీన్లో జాలిరెడ్డి కనిపిస్తాడు. సో పుష్ప పార్ట్ వన్లో ఉన్న విలన్లలో ఒక ఫహద్ ఫాజిల్ గారికి తప్ప మిగిలిన వాళ్లకు విలనిజం పరంగా పెద్ద స్కోప్ను ఈ సినిమాలో ఇవ్వలేదు. అంతేకాకుండా అదనంగా జగపతి బాబును మరో విలన్గా తెచ్చిపెట్టారు. అందరినీ ఒక్క చోట చేర్చారు. మరి ఐదారేళ్ల తర్వాత వచ్చే పుష్ప పార్ట్ త్రీలో అయినా విలన్లు ఒక్కసారైనా హీరోపై పైచేయి సాధించే శైలను చూపిస్తారేమని ఆశిద్దాం. ఊరందరిదే ఒక దారి అయితే ఒలిపి కట్టేది మరో దారి అన్న పాత సామెత గుర్తుంది కదా. Same to same Pushpa two సినిమాలో climax సీన్లో విలన్లు అంతా కలిసి ఏవేవో ప్లాన్లు వేస్తుంటే మెయిన్ విలన్ ఫహద్ ఫాజిల్ మాత్రం వాళ్ళతో కలవకుండా నేరుగా బాంబులతో కనిపిస్తారు. సో దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే అంటే విలన్లు అంతా ఓవైపు, ఫహద్ ఫాజిల్ మరోవైపు అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళది పగ, హీరోది ఈగో పంతం. చూడాలి మరి మూడో పార్ట్లోనైనా ఫహద్ ఫాజిల్ గారికి మంచి సీన్లు పడి ఇంకాస్త ప్రియారిటీ ఉన్న పాత్ర దక్కుతుందో లేదో అన్నది. ఇదండి pushpa two సినిమా climax గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.